ఇక నామినేటెడ్ పదవులపై కాంగ్రెస్ పార్టీ ఫోకస్ పెట్టింది. నిన్న రాత్రి ముఖ్యమంత్రి నివాసంలో జరిగినటువంటి సమావేశంలో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం అందుతా ఉంది. సీఎం రేవంత్ రెడ్డితో పాటు incharge Deepa Das Munshi, deputy C M Bhatti Vikramarka, P C C chief Mahesh Kumar Goud భేటీ అయ్యారు. నామినేటెడ్ పదవులపై చర్చించారు. డిసెంబర్లో పదవుల పంపిణీ జరగనుందని సమాచారం. దీనితో పాటు పిసిసి కార్యవర్గ కూర్పు కూడా పూర్తి చేయాలని చెప్పి పార్టీ రాష్ట్ర నాయకత్వం నిర్ణయించింది. ఇవాళ కూడా గాంధీ భవన్లో విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశం జరగనుంది.
రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటై డిసెంబర్ ఏడుకు ఏడాది పూర్తవుతుంది. ఉమ్మడి జిల్లాలుగా విజయోత్సవాలను రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తోంది. నిన్న రాత్రి జూబ్లీహిల్స్లోని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నివాసంలో జరిగిన సమావేశంలో పలు అంశాలు నాయకుల మధ్య చర్చకు వచ్చినట్లు తెలుస్తోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్, మున్సిపల్ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. మహారాష్ట్ర, జార్ఖండ్ ఎన్నికలు పూర్తయినందున అందుబాటులో ఉన్న నాయకులతో సమావేశమైన సీఎం కులగణల వార్షిక విజయోత్సవాలు, కార్పొరేషన్ చైర్మన్ల నియామకాల వంటి అంశాలపై సుదీర్ఘంగా ఇప్పటికే తొలి దశలో ముప్పై ఆరు మందికి చైర్మన్ పదవులు కట్టబెట్టారు. పార్టీ కోసం కష్టపడి పనిచేసిన వారికి మరెన్నో పదవులు ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం సమాయత్తమవుతోంది. ఇప్పటికీ మరో పదిహేను కార్పొరేషన్ల పదవులు భర్తీ చేయాల్సి ఉంది. పీసీసీ కార్యవర్గం రూపకల్పనపైన కూడా చర్చించినట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం అందుతోంది. కాంగ్రెస్ పార్టీ తరపున ప్రజాపాలన విజయోత్సవాల్ని ఉమ్మడి జిల్లాలతో పాటు నియోజకవర్గాల వారీగా నిర్వహించే విషయమై చర్చకు వచ్చినట్లు సమాచారం. రాష్ట్రంలో కార్యకర్తల కృషి ఫలితంగానే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని పీసీసీ చీఫ్ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. కార్యకర్తల కష్టానికి తప్పకుండా ఫలితం ఉంటుందని ఆయన అన్నారు. గాంధీ భవన్లో సేవాదళ్ రాష్ట్ర అధ్యక్షుడు జితేందర్ అధ్యక్షతన జరిగినటువంటి సేవా శతాబ్ది ఉత్సవాల్లో ఏఐసీసీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మున్షీతో కలిసి ఆయన పాల్గొన్నారు. రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయాలనే లక్ష్యంతో అందరూ కలిసికట్టుగా పనిచేయాలని మహేష్ పిలుపునిచ్చారు.
మీరు కోరుకున్నంత అన్ని చేయలేకపోయినా మ్యాక్సిమం లెవెల్ వరకు చేసే ప్రయత్నం చేస్తాం. నేను కూడా అందరికీ అందుబాటులో ఉండి కార్యక్రమాలు చేస్తాం. గాంధీ మహాత్ముడు కానీ, నెహ్రూ కానీ, ఇందిరాగాంధీ కానీ ఈ దేశం కోసం సర్వం ఇచ్చారు. ఇవాళ భారతీయ జనతా పార్టీ చరిత్రను తిరగరాసే ప్రయత్నం చేస్తూ ఉంది. ये आने वाले दिनों में हमारे मुख्यमंत्री बोले, जो हम इलेक्शन में लास्ट टाइम जीते, ये तो सेमीफाइनल है, असली इलेक्शन फाइनल्स तो आने वाले इलेक्शन है, जिसमें स्टेट में भी सरकार बनाएंगे और केंद्र में राहुल जी को प्रधानमंत्री बनाएंगे।